సో ఎట్టకేలకి Devara సినిమా మంచి కలెక్షన్స్ అయితే వస్తున్నాయి, ఆ సూపర్ హిట్తో రన్ అవుతుంది. The same time Raa Macha Raa Macha Ram Charan song కూడా నిన్న రిలీజ్ అయింది. అండ్ మన గ్లిమ్స్ నుంచి మాట్లాడుకోవాలి, ఎందుకంటే NTR గారి గ్లిమ్స్ రిలీజ్ అయినా సాంగ్స్ రిలీజ్ అయినా ఓ ఇటు ఈ రాగడి కొంతమంది రివ్యూ చేస్తున్నారు, ఓ సినిమా మీద పడిపోయి సాంగ్ల మీద పడిపోయి ఈ ట్రైలరు ఆ ఈ గ్లిమ్స్ కేజీఎఫ్లా అనిపిస్తున్నాయి, ఏది బ్లాక్ టోను సాంగ్స్ అంతా కాపీ సాంగ్స్ అని ఎన్ని మాటలు మాట్లాడారు అసలు. అంటే ఎన్టీఆర్నే వాంటెడ్గానే సర్కిల్ చేస్తున్నారు. ఆయనని ఎక్క ఆయన సినిమా ఫ్లాప్ చేయాలని సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా సినిమా బాగాలేదు, సినిమా యావరేజ్, సెకండ్ హాఫ్ లేదు, విజు విఎఫ్ఎక్స్ వర్క్ సరిగ్గా జరగలేదు, ఎన్ని మాటలు మాట్లాడారు అసలు. Ram Charan సాంగ్ కూడా రామచ్చ రిలీజ్ అయింది, దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకంటే రామచ్చ చరణ్ చరణ్ గారిది కూడా సాంగ్లో కొన్ని ఒక ఒక విధంగా మిక్స్డే ఉంది, కానీ ఈ సాంగ్ గురించి మాట్లాడట్లేదు. NTR సినిమాల గురించి, NTR సాంగ్స్ గురించి, NTR ట్రైలర్ గురించి చెప్పాలంటే ఏడుస్తున్నారు. ఎందుకు ఎందుకు మీకు అంత భయం అర్థం కాకుండా? చాలామంది హీరోస్ ఉన్నారు, ఎవరికి Devara సినిమా అంతా Devara సాంగ్ అంతా నెగిటివ్ ఎవరు చేయలేదు, అన్నీ బాగున్నాయి. కానీ అన్నీ బాగున్నప్పటికీ ఎక్కడి నుంచో నెగిటివ్ వస్తుంది. ఇదేమన్నా డబ్బులు తీసుకొని చేస్తున్నారా, లేదంటే NTR హైప్కు కావాల్సి చేస్తున్నారా, లేదంటే కొన్ని వర్గాలు చేపిస్తున్నాయా అనేవి వాళ్ళకే వాళ్ళ మనస్సాక్షికే తెలియాలి. NTR గారు మీకు ఏమన్నా అన్యాయం చేశారా? రెండు తెలుగు రాష్ట్రాలకు వరదలు వచ్చినప్పుడు సాయం చేశాడు, ఎక్కడో ఉన్న క్యాన్సర్ పేషెంట్కు మళ్ళీ ప్రాణం పోస్తున్నాడు, ఎవరికి ఏం చేయలేదు. కానీ NTR గారి సినిమాల మీద, NTR గారి కెరీర్ మీద మీరు ఎందుకు కొడుతున్నారు? ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మీరు ఏ ఎవ్వ ఒకటి ఎప్పుడు ఒక మనిషిని డిలే చేయకూడదు. చేస్తే ఏమవుతుంది, మీరు తోకున్న గుంతలు మీరే పడతారు. చూస్తున్నాగా బ్యాక్ టు బ్యాక్ నాలుగు వందల కోట్ల వైపు దూసుకెళ్తున్న Devara ఏం మాట్లాడాలి? ట్రోల్ చేసే వాళ్ళకి ఒకటే మాట చెప్తున్నా, మింగుతే Devara అనేసినారు ఆల్రెడీ.